Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు మన కిచెన్లో నేను క్రిస్పీ కార్న్ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ఈ క్రిస్పీ కార్న్ అనేది మనకి నార్మల్గా ప్రతి రెస్టారెంట్లో కనిపిస్తుంది. సో అలాంటి క్రిస్పీ కార్న్ అనేది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాము. నార్మల్గా మొక్కజొన్న అనేది చాలా మంచిదండి హెల్త్కి. దీంట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి కూడా ఉంటాయి. ఇవి కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అలాగే గుండె ఆరోగ్యాన్ని మంచిదని భావిస్తారు. ఎందుకంటే ఇది కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో చాలా చాలా సహాయపడుతుంది. సో దీనికోసం నేను ముందుగా 2 మొక్కజొన్నలను తీసుకున్నాను. సో దానిపైన ఉండే తొక్క అంటే దీనిపైన ఉండేదంతా కూడా తీసేసిన తర్వాత ఈ 2 మొక్కజొన్నలన్నింటినీ కూడా దాంట్లో ఉండే కర్నల్స్ అన్నింటినీ కూడా నేను తీసుకొని కొద్దిగా వాటర్ని బాగా మరగబెట్టిన తర్వాత ఈ కర్నల్స్ అన్నింటినీ కూడా వేసేసేయాలండి. వేసిన తర్వాత కొద్దిగా మీరు ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత దీంట్లో మీరు కొద్దిగా పసుపు అనేది వేసి కొద్దిగా మరగబెట్టుకోవాలి. పసుపు అనేది ఆప్షనల్ అండి, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత సాల్ట్ అనేది వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మీరు 3 నుంచి 4 నిమిషాల పాటు చక్కగా ఉడికిస్తే మనకి మంచిగా స్వీట్ కార్న్ అనేది చక్కగా బాయిల్ అనేది అయిపోతుంది. మధ్య మధ్యలో మీరు ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను నార్మల్ వాటర్ని తీసుకుంటున్నానండి ఒక బౌల్లో. దాంట్లో ముందుగా నేను బాగా ఉడికించుకున్న స్వీట్ కార్న్ అన్నింటినీ కూడా వేసేసాను. వేసిన తర్వాత ఈ జల్లెడ సహాయంతో తీసుకొని ఒక బౌల్లోకి మొత్తం ట్రాన్స్ఫర్ అనేది చేసేసుకోవాలి. ఈ ట్రాన్స్ఫర్ అనేది చేసిన తర్వాత ఇప్పుడు మీ కార్న్ కర్నల్స్ అంటే మొక్కజొన్న గింజలన్నింటినీ బాగా డ్రై అయ్యే వరకు మీరు కొద్దిసేపు ఇలా పెట్టుకోవాలి. డ్రై అయ్యే వరకు మనకి ఆ కోటింగ్ అనేది బాగా పడుతుంది. ఇప్పుడు దీంట్లో నేను ఒక స్పూన్ మిరియాల పొడి, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అప్పుడే తయారు చేసుకుంది, అలాగే ఒక స్పూన్ జీరా వేసి ఒకసారి నేను వీడియోలో ఎలా అయితే చూపించానో అలా మీరు కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు 3 స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేస్తున్నానండి. తర్వాత 3 స్పూన్ల మైదాని కూడా వేసేసేయాలి. ఇలా వేయడం వల్ల మనం మిర్చి బజ్జీకి ఎలా అయితే కోటింగ్ లాగా వేస్తామో సో ఈ కార్న్స్కి కూడా ఇలా కోటింగ్ అనేది పడుతుంది. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలాగ మీరు కలుపుకుంటూ ఉండాలి. సో ఇలాగ మీరు కలుపుకుంటూ వీడియోలో చూపించినట్టుగా కలుపుకొని ఒక 2 మినిట్స్ పాటు కలుపుకుంటే మనకి ఇలాగా కార్న్స్ అనేవి రెడీ అయిపోతాయి. దీంట్లో ఇప్పుడు మనం తగినంత ఉప్పును వేసుకోవాలండి. నేను ఒక స్పూన్ ఉప్పును వేసాను, పింక్ సాల్ట్ వేసాను. వేసిన తర్వాత నేను వీడియోలో ఎలా అయితే చూపించానో అలాగా మీకు మొక్కజొన్న గింజలు అనేది అలా ప్రిపేర్ అయ్యే వరకు కలుపుకోవాలి. డీప్ ఫ్రైకి నేను ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ బాగా మరగాలి, అప్పుడే మనం డీప్ ఫ్రై చేసుకుంటాం. ఈ మొక్కజొన్న గింజలు అనేది వేసేసుకున్న తర్వాత ఇలాగ మీరు జాలిది పెట్టుకుంటే ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ఈ గింజలు అనేది పైకి పేలుతుంటాయి కాబట్టి ఆ మొక్కజొన్న గింజలు కార్న్స్ అనేవి అయినప్పుడు మన మీద పడకుండా ఉంటుంది. సో వీటన్నిటిని కూడా ఫ్రై అయిన తర్వాత నేను ఒక పేపర్ నాప్కిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవడం వల్ల ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా ఈ పేపర్ నాప్కిన్ అనేది అబ్జార్బ్ చేస్తుంది. ఇప్పుడు నేను తాలింపు కోసం ఒక కడాయి పెట్టుకున్నానండి. కడాయి పెట్టుకున్న తర్వాత కొద్దిగా నూనె వేసుకుని తర్వాత కొద్దిగా ఎండుమిర్చి వేసాను. కొద్దిగా ఎండుమిర్చి అనేది కలర్ అనేది మారే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో నేను కొద్దిగా జీలకర్రను కూడా వేసాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అండ్ కొద్దిగా జీడిపప్పు ఇవన్నీ వేసాక మీరు కలర్ అనేది మారే వరకు ఫ్రై అనేది చేసుకోవాలి. ఆనియన్ అనేది మనం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసాం కదా, అది కలర్ మారే వరకు ఫ్రై చేసి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. క్రిస్పీ కార్న్ అనేది చాలా మనకి క్రిస్పీతో పాటు కొంచెం స్పైసీ ఉంటేనే చాలా బాగుంటుంది కాబట్టి నేను కొంచెం పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి అనేది ఎక్స్ట్రా వేస్తున్నాను. ఇలా మంచిగా మనకి ఫ్రై అనేది అయిపోయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మొక్కజొన్న గింజలన్నింటినీ కూడా వేసేసుకోవాలండి. వేసిన తర్వాత మీరు మంచిగా ఇలా కలిపేసుకుంటే అంతే, రెస్టారెంట్ స్టైల్ క్రిస్పీ కార్న్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇలా నేను ఒక 2 to 3 minutes పాటు కలిపేసుకుంటే ఏమవుతుందంటే మంచిగా మనము తాలింపు పెట్టుకుందంతా కూడా ఈ క్రిస్పీ కార్న్కి సరిపోతుంది. దీంట్లో నేను ఒక స్పూన్ కారం అనేది వేసాను. వేస్తే ఏమవుతుందంటే మనకి క్రిస్పీనెస్తో పాటు స్పైసీనెస్ కూడా యాడ్ అయ్యి ఈ క్రిస్పీ కార్న్ అనేది ఇంకా ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఇది మనకి స్నాక్స్ లాగా కాకుండా నార్మల్గా సైడ్ డిష్ లా కూడా మీరు ట్రై చేయొచ్చు. దీనిపైన నేను కొత్తిమీరతో గార్నిష్ అనేది చేసేస్తున్నాను. కొత్తిమీర అనేది మీరు ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసిన తర్వాత ఇలాగా మీరు కొత్తిమీర అనేది వేసేసుకొని కనుక సర్వ్ చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, నేను ప్లేట్లోకి అయితే మంచిగా ఈ క్రిస్పీ కార్న్ అంతా కూడా ట్రాన్స్ఫర్ అనేది చేసేస్తున్నాను. చూస్తుంటేనే మీ అందరికీ కూడా మౌత్ వాటరీగా అనిపిస్తుంది కదా, నాకు తెలుసు. సో మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ కార్న్ అనేది మీరు చల్లగా వర్షాకాలంలో మీరు ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ వేడివేడిగా కనుక సర్వ్ చేస్తే ఇంకా ఇంకా బాగుంటుంది. అండ్ దీనిపైన లైట్గా మీరు నిమ్మరసం అనేది పిండుకొని తింటే కనుక ఇంకా చాలా బాగుంటుందండి. బట్ ఏంటంటే వేడివేడిగా మీరు ట్రై చేస్తేనే చాలా నచ్చుతుంది. నేనైతే వేడిగానే తినేసానండి. మా ఇంట్లో అందరికీ నచ్చేసిందండి ఈ క్రిస్పీ కార్న్ అనేది. సో నా స్టైల్లో నేను ఒకసారి ట్రై చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరెన్నో కొత్త కోసం మా ఛానల్ Gruha Kitchenని లైక్ చేయండి, షేర్ చేయండి.